అన్న చూడాలి, అందరూ ఒకసారి చూడాలి. తీసుకో తీసుకో తీసుకో. Okay sir.
మా సాలలయ్యా.
సైడ్ రా. టాప్ ఉన్న వెనకాల.
ఓకే. ఎవరు రికార్డ్ చేస్తున్నారు? రికార్డ్ చేసే వాళ్ళు ఎవరున్నారు నాయన రికార్డ్ చేసేవాళ్ళు ఇక్కడ?
సార్ ఉన్నా సార్. మేము
ఫోటో ఒకటి ప్రభుత్వం వచ్చి తొలి సంవత్సరం పూర్తవుతుంది. ఎన్నికలకు ముందు ఇదే రకమైన పాంప్లెట్ ఇచ్చి సూపర్ సిక్స్ ఇస్తాం మేము గెలిస్తే, మీరందరూ సహాయం చేయండి అని సురేష్ తోటి మేము అందరం. మా ప్రభుత్వం నుంచి పెన్షన్లు ఇస్తున్నాం, వస్తున్నాయా? రేషన్ కార్డుకి బియ్యం వస్తుందా? మీకు గ్యాస్ స్టవ్ ఉందా? గ్యాస్ స్టవ్ కట్టెలు పోయా ఉందా నాయన? సిలిండర్ తెచ్చుకున్నారా ఎప్పుడన్నా? అంటే గ్యాస్ అసలు స్టవ్ లేదా? రికార్డు కాలేదా? ఏం చెప్పారు రేషన్ కార్డు ఉన్నప్పుడు అడిగితే? ఇప్పుడు అన్నీ మీరు కానీ ఏమీ రావట్లేదు వాళ్ళకి. అది ఒకసారి మీరు వెరిఫై చేయండి. మీ విఆర్ఓని, సచివాలయం ఆఫీసర్ని పంపిండి, ప్రతిదీ వెరిఫై చేయమని. వీళ్ళు బయటకు వచ్చి చెప్పుకునే స్థితి కాదు వాళ్ళు. మనం వచ్చి అడిగితేనే చెప్పలేకుండా వాళ్ళు. అందుకని వాళ్ళు రాలేరు, చెప్పుకోలేరు.
రేపు మార్నింగ్ సార్ డీలర్ మీటింగ్ పెట్టి 50 అందరికి ఇళ్ళకి
రేపు మార్నింగ్ పంపండి మీ ఆఫీసర్.
మాకు ఉండేదానికి
వీళ్ళుండ్రు, నడవలేరు.
మీరు ఎక్కడ దూకమంటే అక్కడ దూకుతాం.
అమ్మ అదే
మాకు కావాల్సిన సహాయం మీరు చేయండి.
చెప్పండి సార్.
ఉందా బాబు? యూనిఫామ్ ఇచ్చారా నీకు?
అందరూ రండి, అందరూ వచ్చండి అమ్మా.
యూనిఫామ్ ఇచ్చారా? ఇటు రండి వాళ్ళందరూ, ఇటు రండి.
Sir please sir.
మన ముఖ్యమంత్రి గారి కొడుకు
Sir sir.
Pension వస్తుందమ్మా ఇంట్లో ఎవరికైనా? వస్తుందా? 4000 రూపాయలు తెచ్చిస్తున్నారా ఇంటికి నీకు? రేషన్ కార్డు ఉందా?
ఆ బొడ్డోడిని ఏడవబాకండి.
బియ్యం నీకు ఇంటికి తెచ్చిస్తున్నారా లేకుంటే మీరు తెచ్చుకుంటారా? పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నారా? 60 ఏళ్ళు పైబడ్డ వాళ్ళు ఇంట్లో? గ్యాస్ స్టవ్ ఉందా? సిలిండర్ తెచ్చుకున్నావా? ఉచిత సిలిండరా లేకుంటే కొనుక్కున్నావా? నీకు బ్యాంకుకి డబ్బు ఇచ్చారా? 890 రూపాయలు ఎన్ని సిలిండర్లు తెచ్చుకున్నావు?
చేసుకో. తల్లికి వందనం అని పిల్లలకి, చదువుకునే పిల్లలు ఉన్నారా మీకు ఇంట్లో? ఎంత ఇచ్చారు? ఎంతమంది పిల్లలు? ఇద్దరికి డబ్బులు వచ్చాయా? ఇద్దరు చదువుకుంటున్నారా? 26,000 రూపాయలు, 4,000 రూపాయలు స్కూల్కి పంపించారు. సరేనా? ఇంకా మీకు పొలం పరిపాలన బాగుందా? చంద్రబాబు నాయుడు గారు చెప్పిన చేశాడా?
రండి రమన్.
ఏదన్నా?
కొంచెం వెనక్కి రండి అన్న, మొబైల్. రాజు ఓకేనా? ఒక తీసి ఇంకోటి. Okay sir, thank you sir. Okay sir. Sir please sir. తీసుకో రాజు. ఓకేనా?
పరిపాలన మీరు పార్టీ వాళ్ళు కానీ మీకు చెప్పాలి కదా, మీరు 10 మందికి చెప్పాలి. అందరికీ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఇస్తున్నాం. అట్లాగే అన్నదాత సుఖీభవ భూములు ఉన్న వాళ్ళకి రేపు డబ్బు ఇస్తాం. మళ్ళీ మనం ఇప్పుడు తల్లికి వందనమని చదువుకునే పిల్లలకి 15,000 రూపాయలు ఇస్తున్నాం. ఎంతమంది అంటే అంతమందికి ఒక్కొక్కరికి 15,000. రేషన్ బియ్యం ఇస్తున్నాం. గ్యాస్ స్టవ్ ఉంటే దీపం కింద గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం. ఇవన్నీ మీకు కూడా తెలుసు కదా, అందరికీ చెప్పాలి. అందరికీ చెప్పి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మీరే ముందుకు నడిపించాలి. సరేనా? కొద్దిగా పెట్టాలి.
నాకు కొంచెం అన్నీ మొదలు
ఇక్కడ కూడా పెట్టు. అమ్మా, ఇక్కడ ఇక్కడ పెట్టమ్మా.
మాకు బాగా.
Okay sir.
Okay, Good.
Okay sir.
స్కూల్కి పోండి, బాగా చదువుకోండి.